మాజీ ముఖ్యమంత్రి jagan రాజకీయంగా తిరిగి యాక్టివ్ అవుతున్నారు. ఎన్నికల్లో పరాజయం తర్వాత పార్టీ నేతలతో వరుస సమీక్షలు నిర్వహించారు. ధైర్యంగా ఉండాలని సూచించారు. దాడులు జరిగిన కేడర్కు అండగా నిలవాలని నిర్దేశించారు. తాను ప్రజల్లోకి వస్తానని వెల్లడించారు. ఇప్పుడు జిల్లాల పర్యటనకు jagan సిద్ధమవుతున్నారు. ముందుగా పార్టీ నేతలు, కేడర్ పరామర్శకు డిసైడ్ అయ్యారు. అందులో భాగంగా తొలి పర్యటనకు ఖరారైంది. మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధ్యక్షుడు jagan గురువారం నెల్లూరు కారాగారంలో రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఓదార్చనున్నారు. ఈవీఎం ధ్వంసం, టీడీపీ ఏజెంటు మహిళపై దాడి, కారంపూడి సీఐపై హత్యాయత్నం కేసుల్లో ఆయన అరెస్టయ్యారు. మాచర్ల కోర్టు పద్నాలుగు రోజులు విధించి నెల్లూరు సెంట్రల్ జైలుకు పంపారు. మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి తాజాగా పిన్నెల్లిని పరామర్శించారు. ఇప్పుడు jagan నెల్లూరు జైలుకు రానున్నారు. పిన్నెల్లిని పరామర్శించనున్నారు. పిన్నెల్లికి పరామర్శ నాలుగో తేదీన jagan తొమ్మిది గంటల నలభై నిమిషాలకు హెలికాప్టర్లో నెల్లూరుకు వస్తారు jagan. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా చెముడుగుంటలో ఉన్న జిల్లా సెంట్రల్ జైలుకు వెళ్తారు. పోలింగ్ రోజు ఈవీఎంని ధ్వంసం చేసిన కేసులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. కోర్టు రిమాండ్ విధించడంతో ఆయన్ను నెల్లూరు జిల్లా సెంట్రల్ జైలుకు తరలించారు. ఆయన్ను పరామర్శించేందుకు jagan ఇప్పుడు నెల్లూరుకు వస్తుండటంతో స్థానిక నేతలు jagan పర్యటనకు ఏర్పాట్లు చేస్తున్నారు. పార్టీ ప్రక్షాళన, పరామర్శ తర్వాత jagan పార్టీ నేతలతో సమీక్ష ఏర్పాటు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో వైసీపీ క్లీన్ స్వీప్గా చేయగా, ఈసారి ఎన్నికల్లో మాత్రం జిల్లాలో ఒక్క సీటు కూడా వైసీపీకి రాలేదు. తొలి నుంచి వైసీపీకి కంచుకోటగా ఉన్న నెల్లూరు జిల్లాలో భవిష్యత్ కార్యాచరణ jagan నేతలకు నిర్దేశించనున్నారు. కొత్త ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలని, తర్వాత ప్రజల తరపున పోరాటాలకు సిద్ధమవుదామని jagan ఇప్పటికే స్పష్టం చేశారు. ముందుగా పార్టీ ప్రక్షాళన, పదవుల్లో మార్పులు, కేడర్తో మమేకం కావాలని నిర్ణయించారు. వచ్చే వారం jagan పార్టీ కీలక సమావేశంలో తన కార్యాచరణ ప్రకటించనున్నారు.